హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు టేస్టీ టేస్టీగా ఆవకాయ పచ్చడి పెట్టడానికైతే రెడీ అయ్యి మీ ముందుకు వచ్చాను. అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. మాకైతే ఇంట్లోకి ఆల్రెడీ పెట్టేసాం, తినటం కూడా జరుగుతుంది. మాకు ఆర్డర్ వచ్చిందండి, ఒక 3 కేజీలు మామిడికాయ పచ్చడి కావాలి అని. అప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి మంచి కాయలు చూసి, మామిడికాయ ముక్కలు పండితే బాగోవు కదండి, ఆ కాయలు మంచి కాయలు చూసి ముక్కలు కొట్టించి అవన్నీ తుడిచి కాసేపు ఆరబెట్టి అన్నీ ప్రిపేర్, కొలతల ప్రకారం అన్నీ ప్రిపేర్ అయ్యానండి. మెంతి పొడి, ఆవు పొడి కొంచెం ఇంట్లో పట్టుకుంటే టేస్ట్గా ఉంటాయి. నేను అయితే అలాగే చేశాను. మామిడికాయ పచ్చడికి ఎప్పుడైనా పప్పు నూనెలో వాడాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా పప్పు నూనె వాడితే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. చాలామంది నువ్వుల నూనె కూడా వేస్తారు, నేనైతే పల్లీ నూనె వేస్తానండి. నూనె ఒకటి, కారం ఒకటి మంచిగా ఉంటే పచ్చడి అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే సంవత్సరం అంతా పచ్చడి ఫస్ట్లో ఎలా పెట్టామో అలానే ఉంటుంది. తడి తగలకూడదు ఏమాత్రం. చాలా జాగ్రత్తగా పెట్టాలి సంవత్సరం అంతా ఉండే పచ్చడి. మాకైతే ఆర్డర్ వచ్చిందండి, ఒక 3 కేజీలు కావాలని. వాటి కోసమని నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు కొన్ని కచ్చాపిచ్చాగా నలగొట్టి వేసుకుంటే ఆ టేస్ట్ వేరు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దానికోసమని నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. సాల్ట్, కారం, ఆవు పిండి, మెంతిపిండి అన్నీ కొలతల ప్రకారం వేసుకుంటే పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పచ్చడి మాత్రం కంపల్సరీగా ఉంటుంది కదండి. నేనైతే ఎవరైనా ఆర్డర్ ఇస్తే అప్పటికప్పుడు ఏ పచ్చడైనా ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. ఉసిరికాయ కూడా అడిగారు, ఉసిరికాయ, గోంగూర పచ్చళ్ళు ఎవరన్నా ఆర్డర్ చెప్తే నేను మాత్రం అప్పటికప్పుడు ఇంట్లో ఫ్రెష్గా కారంతో సహా నేను తయారు చేసి నేను ప్రిపేర్ చేసి ఇస్తానండి. అలాగే ఈ పచ్చడి ఆర్డర్ వచ్చింది కాబట్టి నేను ప్రిపేర్ చేసి వీడియో చేద్దామనిపించింది, చేశాను. చాలా టేస్టీ టేస్టీగా పచ్చడి కలిపేటప్పుడు కానీ తడి తగలకూడదు. ఏదన్నా జాడీలో కానీ డబ్బాలో కానీ వేసుకునేటప్పుడు శుభ్రంగా తుడిచి తడి లేకుండా వేసుకోవాలి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలండి. పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అంటే మనం చాలా జాగ్రత్తగా పెట్టాలి. ప్రతి ఒక్కళ్ళు చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టుకుంటున్నారు కదా, పెద్ద బ్రహ్మాండం ఏం కాదండి. కొలతల ప్రకారం వేసుకుంటే మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ముద్దపప్పు, ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదండి.
మాకు మాత్రం పచ్చళ్ళతో చాలా అవసరమే. లాస్ట్కి మా మనవరాళ్ళు కూడా ఈ సంవత్సరం వాళ్ళకి పచ్చడి బాగా నచ్చిందంట. వాళ్ళకి మామిడికాయ పచ్చడి లేనిది వాళ్ళు తినట్లేదు. వాళ్ళకి బాగా నచ్చిందంట మామిడికాయ పచ్చడి. మా మనవరాళ్ళు కూడా మామిడికాయ పచ్చడి తింటున్నారు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కారం మంచి కారం అండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూసారా, నేనైతే అంతా కలిపేసేసి ఒక డబ్బాకు పెట్టుకున్నానండి. 3 రోజుల తర్వాత తిప్పి చూడాలి, ఆయిల్ సరిపోయిందా, ఉప్పు కారం సరిపోయిందా. కొలతలుగా వేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది. మూడో రోజు తిప్పుకోవాలి, ఆయిల్ సరిపోకపోతే మాత్రం వేసుకోవాలి. తీసేటప్పుడు కానీ కలిపేటప్పుడు కానీ ఏమాత్రం కూడా తడి లేకుండా చూసుకోవాలి. అదొక్కటి చూసుకుంటే పచ్చడి మీకు సంవత్సరం అంతా ఎలా పెట్టామో అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఏ మాత్రం తడి చుక్క తగిలితే మాత్రం పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఇది కర్నూలు వెళ్ళాలండి, ప్యాకింగ్ చేయించాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. లాస్ట్లో వేడివేడి అన్నం లేకపోతే అన్నం వండించానండి. అన్నం వండించి ఆ గిన్నెలో తింటే చాలా బాగుంటుంది కదా. మా అమ్మగారు కూడా అలాగే చేసేవాళ్ళు, పెద్ద బేషన్కి కలిపి అందరికీ తలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు. నేను కూడా ఇప్పుడు అంతే, మా మనవరాళ్ళు కూడా తింటానంటే వాళ్ళకి పెట్టాను. చాలా బాగుంటుంది కదండి ఇలా తింటే. ఇలాంటి అనుభవాలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా. Thank you.